నా పేరు కొండాని అంజయ్య, మాది కామారెడ్డి జిల్లా బాన్సువాడ. నేను 2004లో ధ్యానంలోకి వచ్చాను. 2009లో pyramid పార్టీ నుంచి బాన్సువాడ కాన్స్టిట్యున్సీ నుంచి పనిచేశాను. తర్వాత 2014లో బాన్సువాడ ఆర్మూరు నామినేషన్ వేశాను. తర్వాత Patriji స్థాపించినటువంటి Pyramid Party of India is equal to Bhagavad Gita is equal to రామాయణము. యుద్ధరంగంలో కూడా భగవద్గీతను అర్జునుడికి బోధించాడు. ఇప్పుడు కూడా పాండవుల వల్లే pyramid పార్టీ ఆఫ్ ఇండియా ఉన్నది, కౌరవుల వల్లే మిగిలిన పార్టీలు ఉన్నాయి. ఒక ధర్మం గురించి, ఒక సత్యం గురించి తెలియజేసే పార్టీ స్పిరిచువల్ పార్టీ. ఈ భూమండలం మీద స్పిరిచువల్ పార్టీ, ఆధ్యాత్మిక పార్టీ ఉందంటే అది ఏకైక party Pyramid Party of India. ఆధ్యాత్మికవేత్తలే పరిపాలకులు కావాలి. ఒకప్పుడు 1982లో ఒక భారతీయ జనతా పార్టీ స్పిరిచువల్గా ఉంది. అప్పుడు ఒక సీటుతో ఉన్నది. ఈరోజు భారతదేశ పరంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. అంటే ఆధ్యాత్మికవేత్తలు వాళ్ళకు కూడా ఆధ్యాత్మిక అవగాహన ఉంది. ఆధ్యాత్మికవేత్తలు పరిపాలకులు కావాలన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా యోగులను ఎంచుకుంటున్నారు. అలాగే యోగులుగా తయారు చేసినటువంటి బ్రహ్మర్షి పితామహ Patriji భారతదేశ వ్యాప్తంగా కూడా pyramid పార్టీ నుంచి పార్లమెంటు కానీ అసెంబ్లీ కానీ నామినేషన్లు వేస్తున్నాం. ఈసారి కూడా పార్లమెంటు కానీ అసెంబ్లీలలో మన pyramid పార్టీ అభ్యర్థులు ఎంతోమంది వేస్తున్నారు. మరి ఈరోజు స్వచ్ఛంగా ఎలాంటి కల్మషం లేకుండా నిస్వార్థంగా సేవ చేసే వాళ్ళు ఎవరు అంటే pyramid పార్టీ ఆఫ్ ఇండియా. ఇప్పుడు మాంసం తినేవాళ్ళు, శాకాహారులు కాని వాళ్ళు, మళ్ళీ స్వార్థంగా పనిచేసే వాళ్ళు ఏ విధంగా అంటే ప్రజలు వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు కోరి తెచ్చుకుంటున్నారు. ఎందుకు అంటే నిస్వార్థమైన సేవ చేసే వాళ్ళు ఆధ్యాత్మికవేత్తలు. మరి అలాంటి ఆధ్యాత్మికవేత్తలు ఇప్పుడు మీ దగ్గరికి వస్తున్నారు. వాళ్ళే pyramid మాస్టర్లు, వాళ్ళే Patriji ఎన్నుకున్నటువంటి ప్రతినిధులు. కాబట్టి ఆ ప్రతినిధులందరికీ మీ గ్రామాన్ని దగ్గరికి వస్తున్నారు. మీకు dhyanam నేర్పించారు, శాకాహారం గురించి చెప్పారు, pyramid గురించి చెప్పారు. మరి ఆధ్యాత్మికవేత్తలు పరిపాలన చేస్తే ఏ విధంగా ఉంటుందని గ్రామ స్థాయి నుంచి గ్రామ గ్రామాన ఇంటింట ప్రచారం చేస్తారు. కాబట్టి ఈసారి ప్రజల్లోకి వచ్చే ఆ pyramid పార్టీ ప్రతినిధులందరికీ మీ వంతుగా ఆ పాంప్లెట్ చదివి మీరు dhyanam చేసి pyramid పార్టీకే ఈసారి ఓటు వేసి ఎక్కువగా మనము ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలంటే pyramid పార్టీయే మార్గము, దానికి మించింది ఏం లేదు. మనం జీవితం మొత్తము ఆనందంగా ఉండాలంటే ఆధ్యాత్మికవేత్తల పరిపాలన, వాళ్ళే pyramid masters, Pyramid Party of India ప్రతినిధులు. మరి వాళ్ళను ఈసారి మనం అత్యధిక మెజార్టీతో pyramid పార్టీ ఆఫ్ ఇండియాను గెలిపించుకుందాం. ప్రజలందరికీ నేను దేహం కాదు ఆత్మను అనే ఆధ్యాత్మిక యొక్క సూచనలు తెలియజేసేది pyramid పార్టీ ఆఫ్ ఇండియా. అన్ని విధాలు కూడా pyramid పార్టీ ఆఫ్ ఇండియా గ్రామీణ స్థాయిలో అన్నింటినీ గుర్తించి పరిపాలన విభాగం అంటే ఒక పొలిటికల్ సైన్స్ ప్రజలకు ఏ విధంగా బోధించాలి, ఏ విధంగా మంచి మెరుగైన జీవితం ఇవ్వాలి, మహిళలకు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వాలి, ఎడ్యుకేషన్లు ఎలాంటివి తీసుకురావాలి, ఆహారం విషయంలో ప్రజలకు ఎలా బోధించాలి అనే అవగాహన ఉన్నవాళ్ళు ఈ భూమి మీద ఉన్నారంటే ఒక pyramid పార్టీ ఆఫ్ అభ్యర్థులు మాత్రమే. మరి అలాంటి అభ్యర్థులను ఈసారి మనం ఎన్నుకుందాం. వాళ్ళనే పరిపాలకుడిగా గుర్తించి వాళ్ళనే మనం ఎన్నుకుందాం. జై pyramid పార్టీ, జై జై pyramid పార్టీ. అందరి పార్టీ pyramid పార్టీ, అందరి గుర్తు pyramid పార్టీ సింబల్ వస్తుంది. మీరు గమనించి మరి pyramid పార్టీకే ఓటేద్దాం. ఆధ్యాత్మిక వెలుతులనే ఎన్నుకుందాం, శాకాహారులనే ఎన్నుకుందాం, ఆత్మజ్ఞానులనే ఎన్నుకుందాం. రాబోయే తరం మొత్తం ఆధ్యాత్మికవేత్త వల్ల పరిపాలనే ఉంటుంది. మరి ఇంతటి అవకాశం ఇచ్చిన pmc ఛానల్కి, మరి అక్కడ పనిచేస్తున్నటువంటి టీంకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. Thank you. జై pyramid పార్టీ, జై జై pyramid party. Thank you very much. నేను ఈసారి ఉత్తర తెలంగాణ 5 జిల్లాలలో pyramid పార్టీ అభ్యర్థులను అన్ని విధాలుగా పనులు చూసుకుంటూ అత్యధికంగా ప్రచారం అయ్యే విధంగా బాధ్యతలు తీసుకున్నాను. ఇంతటి బాధ్యతలు అప్పగించినటువంటి సెంట్రల్ అధ్యక్షులు కానీ, మరి టీంకి కానీ, ఏపీ కానీ, తెలంగాణ కానీ పార్టీ పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. Thank you, thank you very much.